Hello, hi, welcome back to Lucky Moms channel.
కామన్గా అందరికీ ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినాలనిపిస్తుంది, కానీ హెల్దీ స్నాక్ ఏంటి?
ఇవేంటో తెలుసా? సొరకాయ గారెలు. సొరకాయల గారెలు ప్రాసెస్ చెప్పేస్తాను, చూసేయండి ఫుల్ వీడియో.
చలువ వస్తువులు తినండిరా బాబు అంటే ఎవరూ తినరు. అందుకే ఈరోజు ఇలా సొరకాయ గారెలు చేస్తున్నాను. సొరకాయ గారెలు అయితే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బాడీకి ఎంతో కూలిస్తుంది. వేడి వస్తువులు బిర్యానీ తినమంటే మాత్రం తింటారు, కానీ సొరకాయ కర్రీ వండితే ఎవరు తినరు. అందుకే ఇలా సొరకాయ గారెలు చేసుకొని తినండి. మరి ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే, ఒక పెద్ద సొరకాయ తీసుకొని దాని మీద ఉన్న పొట్టునంతా తీసేయండి. తీసేసిన తర్వాత దాన్ని శుభ్రంగా కడిగి సొరకాయని మధ్యలోకి కట్ చేయండి. కట్ చేసిన తర్వాత చూపిస్తున్న విధంగా తురిమేయండి. సొరకాయని మొత్తం అలానే నీట్గా తురిమేయండి. తురిమే ప్రాసెస్ ఒక్కటే లేట్ అవుతుంది, మిగతాదంతా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ కొంచెం మనకి టైం పడుతుంది అంతే. ఫైనల్గా సొరకాయ మొత్తం తురమడం అయితే అయిపోయింది. ఇందులో ఉండే వాటర్ని మాత్రం వేస్ట్ చేయకండి, అలానే ఉంచండి. ఒక 10-12 పచ్చిమిర్చి, ఒక ఫుల్ సైజ్ ఎల్లిగడ్డ, కొంచెం జీలకర్ర తీసుకుంటున్నాను. వీటిని మిక్సీ జార్లో మెత్తగా అయినా పేస్ట్గా చేసుకోండి, లేదు అంటే చిన్న రోల్ ఉంటుంది కదా, ఆ రోల్లో వేసేసి వీటిని కచ్చా పచ్చాగా కొంచెం మరీ పేస్ట్గా కాకుండా కొంచెం ఫైన్ గ్రెయిన్లా అయితే చూసుకోండి. అన్నిటినీ వేసేసి మంచిగా కచ్చా పచ్చాగా దంచేయండి. అయిపోయింది చూడండి, ఇలా ఉండాలి పేస్ట్. సొరకాయ గారెలు చేయడానికి మనకు కావాల్సిన పిండి బియ్యం పిండి అండి. ఒక 100 గ్రామ్స్ బియ్యం పిండి తీసుకోవాలి. మనం ముందుగానే సొరకాయని తురిమి పెట్టుకున్నాం కదా, అందులోకి పిండిని పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసేయండి. అలాగే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేయండి. ఒక టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసేసాను. దాంతోపాటు సాల్ట్ని కూడా యాడ్ చేయండి, రుచికి తగ్గట్టు సాల్ట్. సాల్ట్ వచ్చేసి నేను 2 స్పూన్స్ తీసుకుంటున్నాను, మీడియం స్పూను, చిన్న స్పూన్ తోటి. తర్వాత కొంచెం వంట సోడాను కూడా యాడ్ చేయండి. కొంచెమే కొంచెం, చిటికెడు అంటే చిటికెడే వంట సోడాను కూడా యాడ్ చేసేయండి. కొంచెం పొంగడానికి అంతే, స్కిప్ చేసినా కూడా పర్లేదు. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకొని మొత్తాన్ని అంతా కలిపేసుకోవాలి. కొత్తిమీర లేనిది ఏ వంట అయినా సరే బాగుండదండి. అది పిండి వంట అయినా సరే, కర్రీ అయినా సరే కొత్తిమీర వేస్తేనే టేస్ట్ వస్తుంది. కొత్తిమీర వేసేసాక ఫైనల్గా అంతా మంచిగా కలుపుకోండి. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయాల్సిన పని లేదు, అందులో సొరకాయలో ఉండే వాటరే సరిపోతుంది మనకి. మంచిగా ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, వాటర్ అయితే నేను అస్సలు యాడ్ చేయలేదు.
పిండినంతా చక్కగా కలిపేసాము. ఇప్పుడు మనం గారెలు చేసేసుకుందాము. గారెలు చేయడానికి మనం ఒక మంచి హ్యాండ్ కర్చీఫ్ తీసేసుకుందాము. హ్యాండ్ కర్చీఫ్ మీద ఈ చిన్న చిన్న ఉండలు పెట్టేసి వీటిని గారెల సైజు లాగా ప్రెస్ చేసేద్దాము. హ్యాండ్ తోటే ప్రెస్ చేసేస్తున్నాము. హ్యాండ్ తోటే మంచిగా చేసేసుకోవాలి. వాటికి చిల్లి గారెలాగా హోల్ కూడా పెట్టేస్తున్నాను. స్టార్టింగ్ వాటికి పెడుతున్నాను, రిమైనింగ్ వాటికైతే పెట్టాను. చూద్దాం ఎలా ఉంటాయని. సో ఇలా హ్యాండ్కి అతుక్కుంటుంది కదా, అప్పుడు మనం వాటర్లో చేతిని తడుపుకోవాలి. తడి పెట్టేసి ఇట్లా మనం నీట్గా ఒత్తేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక పెద్ద కడాయి పెట్టేసి సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నాను నేనైతే. దీన్ని అంతా వేడి చేయాలి. ఇది వేడయ్యేంత వరకు వేడి చేద్దాము. ఆయిల్ వేడెక్కేలోపు హాల్లోకి వచ్చేద్దామని వచ్చేసాను. మా పాపకైతే నిమ్మకాయ పెడుతున్నారు, తన రియాక్షన్ చూద్దామని.
నీ ముఖం అప్పటిదా?
గింతనే ఏం పిల్లగాని పిల్లగాని.
నీ ముఖం అపెట్టు, ముఖం అప్పని.
ఏం ఎక్స్ప్రెషన్స్ లేవేంది?
అట్టనే ఈ పిల్ల ఏందనుకుంటాను, ఏందనుకుంటాను ఈ పిల్ల అంటే నువ్వు అన్నట రుచి.
ఏమైంది?
నువ్వు జరుగు, అసలు ఎక్స్ప్రెషన్స్ అయ్యి వద్దు, తీయి కావాలి. ఏయ్!
అంటే కన్ను మళ్ళా.
నువ్వు జరుగు, అసలు వెయ్యి ఎక్స్ప్రెషన్స్ అయ్యి వద్దు, పెట్టకు.
మంచిగా ఏ గడ్డి అని తింటుంది, పచ్చి గడ్డి కూడా తింటుంది. నిమ్మకాయ తాగితే కదా ఇట్లా అంటాం కదా మనం, గంతే కావాలి ఉండేది మనిషి. బోర్డుదనం అగా ఒక్క అమ్మకాయలు చూడ.
అసలు నేను ఎక్స్ప్రెషన్స్ కోసం తీద్దాం అనుకున్నా, ఏమంటదా ఇట్ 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 అంటదేమో అనుకున్నా. అందరు చిన్నపిల్లలు అట్నే అంటారు.
అరే అరే, ఛీ, నాకు ఎట్లా నోటికి బయటికి తెస్తాంది.
మనకి మొత్తం అవ్వ. అమ్మో అగో పెడతాను ఇక.
ఇప్పుడు అంటుందా?
అంటలే.
ఎవరికి పెడుతుంది కొత్త? అగో నువ్వు నాకే. అయ్యా, బొద్దాగా అనిపిస్తుంది.
పడే
అరే
నన్ను ఎవరేస్తుంది అంటుండు. అయ్యో,
మూతిగా నన్ను గింతన్నా ఏముంటుందా నీకు? పెద్ద మనిషి అయిపోయింది మొత్తం పిల్ల.
బయట కూడా నాకుతా,
నిమ్మకాయ పడుతున్నా ఎట్లా అనవా?
ఆగో ఇటు నాలుకే పెడతాంది మొత్తం.
మొత్తం నాకుతుంది.
ఇంకా నాకుదా?
Lucky lucky.
మా పాపతోటైతే మామూలుగా లేదు కామెడీ, ఫుల్ కామెడీ జరిగింది అసలుకి. అందరినైతే ఎక్కిరిస్తుంది.
లక్కీ.
ఎక్కడి
భవానికి.
బాగా ఎక్కడి.
ఇక టోన్ భవానికి ఇగేడా టోన్ భవాని.
చూడా.
నిమ్మకాయ, పుల్లటి నిమ్మకాయ కూడా తినేసి.
పుల్లటి నిమ్మకాయ కూడా తినేసిందమ్మా ఈ పిల్ల చల్లగుండా. ఏ రంజాన్ పిల్ల పుట్టిందమ్మా.
పచ్చిమిర్చి పెడితే వద్దు వద్దు తింటా చూడు ఇక.
పచ్చిమిర్చి కూడా పెడితే వస్తుంది కదా.
ఉంటది.
ఇవాళ పొద్దున్నే అన్న తింటా.
వామ్మో.
రుచి అన్నట్టే జరిగింది.
రుచి అని ఆడికి ఉరిగడ్డి కూడా తింటావట.
పచ్చిగడ్డి కొత్తులు తెమ్మంటే తెత్తున్నా.
అంటే సుక్కు కాదు, దాంతోనే అంటే నాలుగు.
చుక్క పెట్టు, చుక్క పెట్టాలి. అరే నేను చుక్క పెట్టినా కూడా ఇస్తా.
లక్కీ వెళ్తుర్రా అట్లా కొంచెం.
నువ్వు సాట్రా ఇట్లా.
నువ్వు ఇటా.
నువ్వు ఇట్లా రుచి.
అటు అటు పో.
పాపతో కామెడీ అయితే సరిపోయింది. ఇప్పుడు కిచెన్లోకి వచ్చేసాము. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇక గారెలన్నీ వేసేసుకొని చక్కగా అంతా ఫ్రై చేసేసుకుందాం. గారెల్ని రెండు వైపులా తిప్పేసుకుంటూ గారెలన్నిటిని చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, కామెంట్స్ కూడా చేయట్లేదు. ప్లీజ్ ఒకసారి మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది ఎలా ఉంటుంది, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇంకా నేను చేసే మిస్టేక్స్ ఏంటి. సో ప్లీజ్ రెస్పాండ్ అవ్వండి ఎవ్రీవన్, ప్లీజ్ కామెంట్ చేయండి. నేను చేసే మిస్టేక్స్ కూడా నేను కరెక్ట్ చేసుకుంటాను. వీడియో ఎలా తీస్తే బాగుంటుంది అనే మిస్టేక్స్ ఏమన్నా ఉంటే నేను కరెక్ట్ చేసుకుంటాను. ప్లీజ్ సజెషన్ అయితే ఇవ్వండి. చూసారుగా ఇలా చేసేసుకోవాలి. అన్నీ ఫ్రై ఈ కలర్లో చేసేసుకోవాలి, మరీ బ్లాక్గా కాకుండా ఇలా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసి తీసేసుకోండి.
ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. టేస్ట్ చేశాక చెప్తాను ఎలా ఉందో. పర్ఫెక్ట్, సూపర్ అసలుకి. సొరకాయ గారెలు చాలా హెల్దీ. చూడండి కొత్తిమీర అంతా బాగా కుక్ అయింది. సూపర్, ఎమ్మి ఎమ్మి. ఈ సొరకాయ గారెలు మీరు చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి ఎలా వచ్చాయో. టేస్ట్ అయితే సూపర్ అదిరిపోయింది. Thank you for watching. Please like, share and subscribe. Super అంటే సూపర్. మీరు ట్రై చేసి.
కామెంట్ అయితే పక్కా చేస్తారుగా ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళే చేయట్లేదు, మీరేం చేస్తారులే చూద్దాం. సరేలే, ఇలా హెల్తీగా గారెలు అయితే చేసుకొని తినేయండి, ఓకేనా?